క్లుప్తంగా, ఆమెకు తెలియకుండా ఎవరి నుండి అనుమతి తీసుకోకుండా అలా వాడుకోవడం వైద్య నియమాలకు విరుద్ధం. ఇంకా ఉపయోగిస్తూనే ఉన్నారు. పాతికేళ్ల వరకు ఆమె కుటుంబానికి కూడా ఆ విషయం తెలియదు. ఆ తప్పును సరిదిద్దుకుంటూ గత అక్టోబరులో ప్రపంచ ఆరోగ్య సంస్థ డైరెక్టర్ జనరల్ అవార్డును హెన్రియెట్టా లాక్స్కు ప్రకటించారు. అమెరికాకి చెందిన హెన్రియెట్టా లాక్స్ గర్భాశయ ముఖద్వారపు క్యాన్సర్తో బాధపడి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రాణాలు కోల్పోయింది. ఆమె శరీరంలో నుంచి తీసుకున్న కణజాలమే ప్రపంచంలో మొట్టమొదటిసారి క్లోనింగ్ చేసిన మానవ కణజాలం. హెలా సెల్ లైన్ పేరుతో వాటిని అప్పటి నుండి నేటి వరకు ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఐదు వేలకు పైగా వైద్య పరిశోధనలకు ఉపయోగించారు. వాటిల్లో పోలియో వంటి వ్యాక్సిన్లు, హెచ్ఐవి చికిత్స, ఇన్విట్రో ఫర్టిలైజేషన్, కోవిడ్ పద్దెనిమిది లాంటి కీలకమైన పరిశోధనలు ఉన్నాయి. అనారోగ్యంతో ప్రాణాలు కోల్పోయిన మానవాళి శ్రేయస్సుకు ఉపయోగపడిన మహిళ Henrietta Lacks. HeLa cell line పేరుతో నేటివరకు ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఐదు వేలకు పైగా వైద్య పరిశోధనలకు ఉపయోగించారు. బతికి ఉండగా ఎవరికీ ఉపయోగపడలేము. చచ్చిన తరువాతనైనా ఒక్కరికైనా ఉపయోగపడతామా అంటే అది సందేహమే. కాని ఒక పని చేయగలం, అది ఐదు సంవత్సరాలకు ఒకసారి అవినీతి నాయకుడని తెలిసినా ఆ నాయకుడికి పవిత్రమైన ఓటును వేయగలం. సమాప్తం.